పోషక విలువలు కలిగిన తొమ్మిది నట్స్ ఆహారం తీసుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక దానవాయిపేట పెట్రోల్ బంక్ పక్కన తొమ్మిది నట్స్ పేరిట నూతనంగా ఏర్పాటు చేసిన మిల్లెట్ షాప్ను ఆయన ముఖ్య అతిథిగా హాజరై నైన్ నట్స్ నిర్వాహకులు why Sattaiah Naidu, RC Shekhar, TNTUC రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వర్రి శ్రీనివాస్, రాజమండ్రి పార్లమెంట్ కమిటీ ఉపాధ్యక్షులు మజ్జు రాంబాబు, తొమ్మిది నట్స్ సృష్టికర్త కీర్తన తదితరులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడారు. చిరుధాన్యాలు ఇవి నిజానికి ఆరోగ్యాన్ని ఇచ్చే సిరిధాన్యాలన్నారు. మిల్లెట్స్ కొన్ని రోజుల క్రితం వరకు వీటిని సాధారణ ధాన్యాలానే చూసేవారని, కానీ ఇప్పుడు హెల్త్ని కాపాడే గుళికల్లా చూస్తున్నారన్నారు. వీటిని కానీ వాటితో తయారు చేసిన ఆహార పదార్థాలను తినడం వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయన్నారు. రోజు రోజుకి వీటి గురించి పెరిగిన అవగాహన వల్ల నేడు వీటిని ఎక్కువగా వాడుతున్నారన్నారు. పురాతన కాలం నుండి ఈ మిల్లెట్స్ అనారోగ్యానికి కారణమయ్యే రోగాలను దూరం చేసే బుల్లెట్స్లా పనిచేస్తాయన్నారు.
రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో మా మాయే కాదు, నగర రాజకీయంలో ఓటమి ఎరగని నాయకుడు, తెలుగుదేశం పార్టీ మూలాల్లో ఒక వ్యక్తి వర్రే శ్రీను గారి యొక్క ఆస్థానంలో ఈ రోజున nine nuts nine nuts a healthy alternative millets and healthy nuts franchise ఓపెనింగ్కి రావడం జరిగింది. అన్ని ఓపెనింగ్లు ఒక లెక్క, ఈ ఓపెనింగ్లోనే ఒక విధమైన ఆనందం. కారణం, ఒక విమెన్ ఎంటర్ప్రెన్యూర్. చంద్రబాబు నాయుడు గారు అదే పని మీద చెప్తారు, ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామికవేత్త కింద వెదగాలి, మరి ముఖ్యంగా దాంట్లో మహిళలు ముందుకు రావాలి, మహిళలు మగవారితో సరిపాటి, దేంట్లోని తక్కువ కాదని చెప్తారు. అలాంటిది ఈ యొక్క ఫ్రాంచైజ్ స్థాపించి ఈ రోజున ఈ స్థాయికి తీసుకొచ్చిన వ్యక్తి కీర్తన గారు. ఆవిడ ఒక ఫ్రాంచైజ్ ఓపెన్ చేయడం, మరి స్థానికంగా మా వాళ్ళు తీసుకోవడం శుభ పరిణామం. ప్రజలందరినీ కోరేది ఒకటే, ఆరోగ్య నాయుడు గారు ఆరోగ్యకరమైన సమాజం కావాలి అని అంటే మానవ వనరులు ఆరోగ్యకరంగా ఉండాలి. ఆరోగ్యకరంగా ఉండాలి అని అంటే వ్యాయామం చేయాలి, ఆరోగ్యకరమైన ఫుడ్ని తీసుకోవాలి. దాంట్లో దీనికి ఎవరు కూడా పేరు పెట్టడానికి సరిపోరు, ఎందుకంటే ఇది ఆరోగ్యకరమైనది, తప్పకుండా అందరూ కూడా తినాలని, మరి ముఖ్యంగా మీడియా వాళ్ళని కూడా నా పొట్టలు కనబడుతుంది, మీరు కూడా తినాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.